అది అలా పంపండి, కనపడతాయి. ఆ బస్తా కూడా పంపండి.
వస్తారు వస్తారు అక్కడే.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, నాయకత్వం. Taxi drivers, taxi drivers.
అంతా ఒక జనసేన టాక్సీ గ్రూపు సభ్యులు అండి. ఈరోజు ముత్యాలమ్మ తల్లి అమ్మవారి పండుగ సందర్భంగా పందిమెట్ట జంక్షన్లో మజ్జిగ పంపిణీ చేస్తున్నాం. మేము గత 10 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారితో పాటు నడుస్తూ, ఆయనతో పాటు ఉండి, ఆయనతో కలిసి మాకు మా టాక్సీ డ్రైవర్లకు తగిన సాయం 10 మందికి సాయం చేస్తూనే ఉంటున్నాం, అందరికీ సాయం చేస్తూ ఉంటున్నాం. ఈరోజు ఈ మజ్జిగ పంపిణీ చేస్తున్నాం. అదండి, జై పవన్ కళ్యాణ్ గెలిచిన ఆనందంలో ఇలా మేము మజ్జిగ పంచడం అనేది జరుగుతుందండి.
జనసేన టాక్సీ గ్రూప్ మాది. పందిమెట్ట జంక్షన్లో ముత్యాలమ్మ అమ్మవారి పండగ సందర్భంగా జనసేన టాక్సీ గ్రూప్ కుర్రలు అందరం కలిసి ఒక 1500 వరకు బటర్ మిల్క్ ప్యాకెట్లు సప్లై చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు గెలిచిన ఆనందంలో ఈ అమ్మవారు అందరికీ సకల సంతోషం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.